మహిళలందరికీ దసరా శుభాకాంక్షలు. ఐద్వా రాష్ట్ర కమిటీ తరఫున మహిళలు ఈరోజు దసరా ఉత్సవాల్లో పాల్గొంటున్న వాళ్ళందరూ కూడా ఆదిశక్తి వారసులుగా, దుర్గా వారసులుగా ఏ అన్యాయం మీద అయితే ప్రతిఘటించి విజయం సాధించిందో ఆ విజయాల్ని సాధించేదానికి, అన్యాయం మీద ప్రతిఘటించేదానికి, ప్రశ్నించేదానికి మహిళలందరూ ఈ విజయదశమి స్ఫూర్తితో ముందడుగు వేయాలని చెప్పేసి మహిళా సంఘం ఆశిస్తోంది. రోజు రాష్ట్రంలో అలాగే దేశంలో కూడా ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలు ప్రజలకి ఆ రోజు పాలకులు పీడకులుగా మారారు. ఆ పీడకుల మీద దేవత అంశాలతో అన్ని దేవతలు, అందరూ దేవతలు కూడా దుర్గా అంశతో జన్మించారని, ఆ రాక్షస సంహారం చేశారని చెప్పేసి మనం విజయ గాథలు చెప్పుకుంటున్నాం. ఆ రాక్షస సంహారం చేసేటటువంటి దానికి దుష్ట పాలన అంటే ప్రజలకు వ్యతిరేకమైన, ప్రజలకు కష్టాల కారణమైనటువంటి అంశాల కారకులైనటువంటి వాళ్ళని, ఆ కారణాలని మనం నిర్మూలించడానికి సంసిద్ధపడాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ప్రజలకి ఆహారంతో పాటు చదువు, వైద్యం ఇలాంటి అంశాలు చాలా చాలా ముఖ్యమైనటువంటివిగా ఉన్నాయి. కానీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలు, ప్రైవేటీకరణ విధానాలు ఏవైతే ఉన్నాయో ఇవి ప్రజలకు హానికరమైన విధానాలు. ఈరోజు రాష్ట్రంలో ప్రతి జిల్లాకి ఒక వైద్యశాల ఉండాలి అనే దాని మీద ప్రైవేటీకరణ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించడం అనేది మహిళలకి, అందులో పసిబిడ్డలకి వైద్యం అందే అవకాశం ఉంటుందా, ఇది ప్రజలకి ఇబ్బందిగా మారుతుందా లేదా అనేది పరిశీలన చేయాల్సిన అవసరం ఉంది. అలాగే ఇటీవల డిఎస్సి ప్రకటించి కొత్తగా టీచర్స్ని పెట్టారు. కానీ చాలా చోట్ల ప్రభుత్వ పాఠశాలలకి పిల్లల్ని పంపించడానికే తల్లిదండ్రులు సంసిద్ధపడుతున్న పరిస్థితి లేదు. ఎందుకని అని పరిశీలించినట్లయితే నాణ్యమైన విద్య లేదు. అందువల్ల నాణ్యమైన విద్య లేకుండా ఉన్నటువంటి పరిస్థితిని అధిగమించాలి. అలాగే వైద్యం కోసం అడ్డం పడేటటువంటి విధానాలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రతిఘటించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ప్రశాంతంగా లేకుండా, ఉద్యోగం లేకుండా, ఉపాధి లేకుండా ఉండేటటువంటి ఒక పరిస్థితి ఏదైతే ఉందో ఈ ఉపాధిని హరించి అదనపు పని గంటలు పనిచేయించే విధానాలని కూడా ప్రశ్నించి ప్రతిఘటించేదానికి ఈ విజయదశమి స్ఫూర్తితో మహిళలు పూనుకోవాలని చెప్పేసి ఈ క్రమంలో జరుగుతున్న రాష్ట్ర మహాసభలు అనంతపురంలో పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో జరుగుతున్న మహాసభల్ని జయప్రదం చేయడానికి అందరూ కూడా పూనుకోవాలని మహిళా సంఘం విజ్ఞప్తి చేస్తూ ఉంది.